కళ్ళు దొబ్బయ్య పిచ్చ నాకు.
మాతృమూర్తికి ఒంట్లో బాగోలేదని తెలియగానే ఎక్కడున్నావో ఎలా ఉన్నావో తెలియకుండా ఆలోచిస్తున్నావా?
ఇదంతా నీకెలా తెలుసు?
లయకారుడు శివయ్య సేవకులం, శ్మశానం మానవాసం.
అద్దం పద్దం లేకుండా మాట్లాడుతున్నావేంటి?
ఈ జీవన చక్రంలో పడి అర్థం పర్థం లేకుండా ఈ రుద్రభూమికి వచ్చింది నువ్వు. నీకా శివుడే అండగా ఉంటాడు.
ఆపుతావు నీ ఓవర్ యాక్షన్. అయినా ఇప్పుడు నాకున్న టెన్షన్లకి ఎక్కువ మాట్లాడావంటే నిన్ను ఇక్కడే పాతేస్తాను. అయినా నీకు అంత శక్తే ఉంటే ఆ దేవుణ్ణి ఇక్కడ రమ్మను, నేను ఆ దేవుడిని తేల్చుకుంటాం.
శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. ఆయన అనుగ్రహం లేనిది ఆయన దర్శనం నీకు లభించదు. ఆయన్ని చూడాలంటే నీ జ్ఞాననేత్రం తెరవాలి. అనేక మంది మునులు యోగులకే దక్కనిది నీకెలా దక్కుతుంది?
ఆపవయ్యా నీ ఓవర్ యాక్షన్. అసలు దేవుడు లేదు చూపించు, లేకపోతే అన్ని మూసుకుని ఇక్కడ నుంచి దొబ్బే.
నువ్విలా ఉంటే దర్శనం కాదు కదా, మీ అమ్మగారి వ్యాధి కూడా తగ్గదు. దీనికి పరిష్కారం మీ కులదైవమైన హరిహర తనయుడే సాక్ష్యం. ఆయనని దర్శించుకోవాలంటే నీలో ఉన్న మదమాత్సర్యాలను వదులుకోవాలి. అవి వదిలి ప్రయత్నించు, నీకు నిర్మలమైన అయ్యప్ప స్వామి దర్శనం కలుగుతుంది. ఆ శివకేశవులే నీకు దర్శనమిస్తారు. ఇది ఆ భగవంతుడి సంకల్పం. కలియుగంలో నీలా కర్మఫలం వల్ల పీడించే ప్రతి ఒక్కరిని కాపాడే జ్యోతి స్వరూపుడు అయ్యప్ప. నీ జీవితంలో చీకటిని, నీ మనసులో మలినాల్ని తొలగిస్తుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
దారే తెలియనోడు, ధర్మం ఎరుగనోడు, నీకై వస్తున్నాడు కాపాడు అయ్యప్ప. దైవం లేడు అని అమ్మే.